ప్రైస్ ది లార్డ్. గడిచిన కాలం అంతా కాచి కాపాడి ఆయన రెక్కల చాటున భద్రపరుచుకునే విధానం బట్టి యేసయ్యకి కృతజ్ఞత చెల్లించుకుందాం. రాత్రంతా కాచి కాపాడి మనకి మంచి నిద్రని ఇచ్చిన యేసయ్యకి కృతజ్ఞత చెల్లించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ తండ్రి, అయా నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా, అయా ఈ రాత్రంతా కాచి కాపాడి ప్రభా మంచి నిద్రను మాకు దయచేసిన దేవా, అయా నీకే వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు యేసయ్యా. గడిచిన కాలమంతా కాచి కాపాడి ప్రభా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరుచుకునే విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చేస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, అయ్యా ఈ ఉదయకాల సమయంలో ప్రభా అయా నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. మాకు మంచి మంచి ఆరోగ్యాన్ని మాకు ఇచ్చిన దేవానికి స్తోత్రము స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, అయా తండ్రి మంచి నిద్రను మాకు సహాయం చేసిన దేవానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తు రాజా. అయా తండ్రి మాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవానికి స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. కానీ రెప్పపాటున కొనుక్కోకుండా నిద్రపోకుండా ప్రభు తండ్రి అయా మాకు తోడుగా ఉండి ప్రభా అయా తండ్రి మాకు క్షేమంగా మాకు మంచి ఆరోగ్యాలు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ తండ్రి, నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. అయా నీ రెక్కల చాటున మమ్మల్ని దాచుకున్న విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా ఇగో తండ్రి, ఈరోజు చేసిన ప్రతి ఒక్క పనిలో ప్రభా ఎప్పుడు ఉదయం నుంచి చేస్తున్న సాయంత్రం వరకు ప్రభా తండ్రి అయ్యా నీ కాపుదలలో మమ్మల్ని భద్రపరచుకుని ప్రభా తండ్రి చేస్తున్న ప్రతి ఒక్క పనిలో తోడుగా రాజా, మాట్లాడుతున్న ప్రతి మాటలను తోడుగా రాజా, నడుస్తున్న నడకలో తోడుగా రాజా, ప్రతి విషయంలో ప్రతి ఒక్క బిడ్డకి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాడు తండ్రి. అయా ప్రతి ఒక్క బిడ్డ పనిలో తోడుగా రాజా, ప్రతి ఒక్క మాటలో, ప్రతి ఒక్క జాబులలో ప్రభా, జాబుకు వెలిచిండగా ప్రభా, పనులకు వెలిచిండగా ప్రభా నువ్వు క్షేమాన్ని దయచేయండి ప్రతి ఒక్క బిడ్డకు ప్రభా. అయా తండ్రి కృపతో నింపి బలపరచండి అయ్యా, మహింపరచండి అయ్యా. పరిశుద్ధాత్మతో ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా నీకు మహిమకరంగా నడుచుకునే కృపను దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ, దర్శించండి ప్రభా. అయా నీకే స్తోత్రం అయా, స్తోత్రము తండ్రి. అయా ఉదయం నుంచి ప్రభా సాయంత్రం వరకు ప్రభ చేసిన ప్రతి ఒక్క పనిలో తోడుగా రాజా. పొలం పనులకు వెళ్తున్నారు ప్రభా, క్షేమాన్ని దయచేయండి రాజా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి. పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, అభిషేకముతో నింపు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకి క్షేమాన్ని దయచేయండి ప్రభా. అయా తండ్రి ఉద్యోగాలకు వెళ్తున్నారు ప్రభా, వారి క్షేమాన్ని దయచేయండి ప్రభా. అయా బైకుల మీద వెళ్తున్నారు ప్రభా, క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా.
అయా నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపండి, అభిషేకముతో నింపండి. ప్రతి ఒక్క బిడ్డకు సహాయం చేయండి, ప్రతి ఒక్క బిడ్డకు తోడుగా ఉండండి రాజా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, అయా దైవ సేవకులు చూసి కనికరించండి ప్రభా. నీ కృపతో నింపు బలపరచండి ప్రభా. దైవ సేవకులను, దైవ సేవకులను దర్శించండి ప్రభా. నీ కృపతో నింపండి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించయా అయా, నీకు మాదిరిగా ప్రతి ఒక్క బిడ్డ ముట్టండి ప్రభా. అయా మంచి ఆరోగ్యాలు ప్రతి ఒక్క బిడ్డకి, ప్రతి ఒక్క సేవకుడికి, ప్రతి ఒక్క సేవకురాలికి నీ బిడ్డలకు దయచేయండి ప్రభా. వారు నువ్వు ఎంచుకున్న వారు ప్రభా తండ్రి, నువ్వే మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. నీ కృపతో నింపండి. వారి బిడ్డలకు మంచి ఆరోగ్యం, వారికి కావాల్సిన అవసరాలు తీర్చండి ప్రభా. అయా మంచి బలముతో శక్తితో నింపండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ, అయా దైవ సేవకులు ప్రభా, అయా నీ బిడ్డలు ప్రభా తండ్రి దర్శించి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. మంచి వాక్యాలతో మా ముందుకు వచ్చేలాగా సహాయం చేయండి ప్రభా. మాతో సూటిగా రూటిగా మాట్లాడేలాగా వారితో నువ్వు మాట్లాడండి ప్రభా. అయా వారిలో ఉండి నీవు మాట్లాడాలి. పరిశుద్ధాత్మదేవని కృపతో నింపండి ప్రభా. అయా అయా తండ్రి ప్రతి ఒక్క దైవ సేవకుని దర్శించండి ప్రభా. అయా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క దైవ సేవకులను దర్శించి మరి ప్రభా నీ కృపతో నింపండి ప్రభా. అయా వారికి తోడుగా ఉన్న రాజా మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. అయా తండ్రి నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ సన్నిధి కుమ్మరించండి. కుటుంబాలకు సహాయం దయచేయండి ప్రభా. దైవ సేవకుల కుటుంబాలకు సహాయం చేయండి ప్రభా. అయా అయా తండ్రి నీకే స్తోత్రము తండ్రి. వారి కుటుంబాల సమాధానం దయచేయండి ప్రభా. మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచని, మంచి వాగ్దానాలతో మా ముందుకు వచ్చేలాగా సహాయం చేయండి పరిశుద్ధాత్మదేవ. ఇద్దరికి ప్రభా, వారి కుటుంబానికి ప్రభు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. అయా దైవ సేవకుల కుటుంబానికి మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, అయా ఇదిగో తండ్రి, అయా ఇదిగో తండ్రి, ఆర్థిక కొరతలతో ఇబ్బంది పడుతున్న వారిని దర్శించండి ప్రభా. ఆర్థిక కొరతలతో ఎంతమంది అయితే ఏ కుటుంబంలో అయితే ఏ బాధలు పడుతున్నారో ప్రభా తండ్రి, వారికి సహాయం చేయండి ప్రభా. ఆర్థిక కొరత నుంచి విడుదల దయచేయండి ప్రభా. అయా వారికి సహాయం చేయండి పరిశుద్ధాత్మదేవ. ఏ కుటుంబంలో అయితే ప్రభా తండ్రి అయా ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపు, నీ కృపతో నింపు. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క కుటుంబంలో ఆర్థిక కొరతను తొలగించండి ప్రభా. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి కుటుంబాల సమాధానం లేక ఎన్నో కుటుంబాలు ఉన్నాయి ప్రభా తండ్రి. అయా తండ్రి వారి కుటుంబాల సమాధానం దయచేయనైనా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా ప్రతి కుటుంబంలో సమాధానం దయచేయనైనా నీ కృపతో నింపండి ప్రభా. అయా తండ్రి యేసయ్యా, ఏ అవసరతలతో ఇబ్బంది పడుతున్నారో, ఏ ఏ ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా తండ్రి, ప్రతి ఒక్క సమస్యను తొలగించండి ప్రభా. వారి కుటుంబంలో భార్య భర్తలతో సమాధానం లేకున్నారేమో ప్రభా తండ్రి, అయా ప్రతి ఒక్క బిడ్డకి సమాధానం దయచేయమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపు ప్రభా. ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. ఏ కుటుంబంలో సమాధానం లేక ఉంటున్నారో ప్రభ సమాధానపరచండి ప్రభ. అయా విడిపోయిన భార్య భర్తలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రభ, ప్రతి ఒక్క కుటుంబంలో ఏ కుటుంబంలో అయితే ఇబ్బంది పడుతున్నారో ప్రభ, విడిపోయిన భార్య భర్తలు ఎవరైతే ఉన్నారో ప్రభ వారిని దర్శించండి ప్రభ. అయా వారు ఏకంగా అయా తండ్రి భార్య భర్తల్ని కలపమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి నీకే స్తోత్రము తండ్రి. లోకంలో వేరుపాటు అయిపోయి ఉన్నారేమో ప్రభ తండ్రి, అయా తండ్రి నీకు దగ్గరగా జీవించే వారిగా మార్చండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపయ్యా పరిశుద్ధాత్మదేవానికి స్తోత్రం స్తోత్రం స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ నీకే స్తోత్రము తండ్రి. విడిపోయిన భార్య భర్తలను కలపమని అడుగుతుండు పరిశుద్ధాత్మదేవ నీకే స్తోత్రమయ్యా. అయా స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ అయా నీ కృపతో నింపండి ప్రభ. ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానం దయచేయనైనా అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా కుటుంబాల సమాధానం నెమ్మదిని దయచేయండి ప్రభ. నీ కృపతో నింపండి, వారి కుటుంబాల సమాధానంతో నింపండి పరిశుద్ధాత్మదేవ. ఆ గృహాలలో నీవు ఉండమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. ఆ గృహంలో నీవు ఉండి సమాధానపరచమని అడుగుతున్నాను తండ్రి. అయా నీకే స్తోత్రము తండ్రి. అయా స్తోత్రమయా పరిశుద్ధాత్మదేవ. అయా ఈ లోకంలో వ్యభిచారాలు ఎక్కువైపోతున్నాయి ప్రభా, వ్యభిచారాల నుంచి విడిపించండి ప్రభా. అయా భార్య భర్తలకు సమాధానం లేక ఉంటున్నారు ప్రభా తండ్రి ఈ విషయాల వల్ల ప్రభా తండ్రి. అయా ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అటువంటి విషయాలు తండ్రి దూరపరచండి ప్రభ, వారిలో ఉంచి వారి మనసులో నుంచి దూరపరచండి ప్రభ. నీ కృపతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభ. అయా తండ్రి నీకే స్తోత్రము తండ్రి. అటువంటి బిడ్డలను దర్శించండి ప్రభ, వారికి మారు మనసు దయచండి ప్రభ. అక్రమ సంబంధాలతో ప్రభ తండ్రి, అయా తండ్రి కుటుంబాల గొడవలతో ప్రభ ఇబ్బంది పడుతున్నారు ప్రతి ఒక్క కుటుంబంలో, ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభ. భర్త వల్ల కానీ భార్య వల్ల కానీ ప్రభ, ఎవరి వల్ల ఏ తప్పు అయితే ఉందో ప్రభ వారిని క్షమించండి ప్రభ. వారిని మారు మనసు దయచేయండి పరిశుద్ధాత్మదేవ. అయా నిన్ను నమ్ముకునే వారిగా మార్చండి ప్రభా. అయా తండ్రి నీకే స్తోత్రము తండ్రి. అయా ఈ లోకం నుంచి వేరుపాటు చేసి ప్రభా అయా నిన్ను తెలుసుకునే వారిగా మార్చండి ప్రభా. అయా ఈ లోకంలో నుంచి వేరుపాటు చేయమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవ. అయా నీకు దగ్గరగా జీవించే వారిగా మార్చండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని దర్శించయ్యా, నీ కృపతో నింపండి తండ్రి. పరిశుద్ధాత్మతో నింపు, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. అయా నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మదేవ గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయనైనా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా దర్శించండి ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకి గర్భఫలం దయచేయండి ప్రభా. అయ్యా ఎన్నో సంవత్సరాలతో బాధపడుతున్నారు ప్రభా, గర్భఫలాలు లేక ప్రభా, వారికి సహాయం చేయండి ప్రభా. నీ కృపతో నింపండి తండ్రి, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా.
పరిశుద్ధాత్మతో నింపయ్యా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, వారి గర్భాలను తెరవమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ, నీ కృపతో నింపండి తండ్రి. నీకే స్తోత్రమయ్యా, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, ఎవరి గర్భాలైతే లేకుండా ఇబ్బంది పడుతూ ప్రభా అయ్యా తండ్రి, అయ్యా తండ్రి వేదన చెందుతున్నారో ప్రభా, ప్రతి ఒక్క గర్భాలను తెరవమని అడుగుతున్న తండ్రి అయ్యా స్తోత్రము తండ్రి. ఎంతమంది అయితే ఇబ్బంది పడుతున్నారో ప్రభా తండ్రి యేసయ్యా, ఆయా గర్భఫలాలు లేక ప్రభా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు కానీ ప్రభా గర్భఫలాలు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకు దర్శించండి ప్రభా, నీ కృపతో నింపండి ప్రభా, గర్భఫలాన్ని దయచేయండి పరిశుద్ధాత్మదేవ. అయా నువ్వు తాకండి ప్రభా. అయా తండ్రి నీకే స్తోత్రం, నీకు అసాధ్యమైనది ఏది లేదు నా యేసయ్యా, నీకే స్తోత్రము తండ్రి. అయా ఎవరికైతే ఇబ్బంది పడుతూ ప్రతి ఒక్క గర్భాలను తాకమని ప్రార్థిస్తున్నాను పరిశుద్ధాత్మదేవ, వారి గర్భఫలం తెరవమని అడుగుతున్న తండ్రి నీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, అయా నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. గర్భఫలం ఇచ్చిన వారికి సహాయం చేయండి ప్రభ, వారికి తోడుగా ఉన్నాను రాజా. సుఖమైన కాన్పుని మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభ, నీ కృపతో నింపండి ప్రభ. అయా అతను నీకే స్తోత్రం అయ్యా. మంచి డెలివరీ వారికి సహాయం చేయండి ప్రభ, మంచి ఆరోగ్యాల వారికి దయచేయండి ప్రభ, నీకు స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, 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 అయా నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మదేవ అయా నీకే వందనాలు, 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 స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. అయా యేసయ్యా, అయ్యో తండ్రి ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభ, వారికి తోడుగా ఉండు రాజా. అయా ఏ కాలేజీలో అయితే ఎగ్జామ్స్ రాస్తున్నారో ఏ విషయంలో ప్రభ తండ్రి తోడుగా ఉండు రాజా, ఆ విషయంలో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్నారు ప్రభా, అయా చాలామంది బిడ్డలు ఇంటర్ ఎగ్జామ్స్లో ప్రభ తండ్రి, అయా డిగ్రీ ఎగ్జామ్స్లో ఏమో ప్రభ తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ, నీ కృపతో నింపండి ప్రభ. అయా ఎగ్జామ్స్ రాస్తున్న ప్రిపేర్ అవుతున్న ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారిని కూడా దర్శించండి ప్రభ, నీ కృపతో నింపండి ప్రభ. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ, వారి చేయి పట్టి నువ్వు నడిపి రాపిచ్చండి ప్రభ తండ్రి, వారికి తోడుగా ఉన్న రాజా, నీ కృపతో నింపండి ప్రభ. అయా ప్రతి ఒక్క కాలేజీలో ప్రతి ఒక్క స్టూడెంట్ పట్ల నువ్వు కాపుదల దయచండి, మంచి ఆరోగ్యం దయచి తెలివిని జ్ఞానాన్ని దయచండి ప్రభ. ఎలా రాయాలో వారికి తెలియపరచండి ప్రభ. ఎగ్జామ్స్లో నువ్వు తోడుగా ఉండని రాజా, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా నువ్వు దర్శించండి ప్రభ. అయా చిన్న బిడ్డల పట్ల నువ్వు కాపుదలు దయచండి ప్రభ, నువ్వు తోడుగా ఉండని రాజా, మంచి ఆయుష్ని ఆరోగ్యం నా బిడ్డలకు దయచండి ప్రభ. అయా వృద్ధాప్యంలో ఉన్న వారిని దర్శించండి ప్రభ. అయా వారికి తల్లిగా తండ్రిగా నీవే ఆదరించండి ప్రభ, వారికి తోడుగా ఉండని రాజా, నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ నీకే స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా. అయా రాజులని ప్రభ, అధిపతులను ప్రభ దర్శించండి ప్రభ, రాజకీయ నాయకులను దర్శించండి ప్రభ, నీ కృపతో నింపి బలపరచండి అయ్యా. అయా మహిమపరచండి పరిశుద్ధాత్మదేవను దర్శించండి ప్రభ. అయా అయా మంచి పరిపాలన మాకు సహాయం చేయండి ప్రభ, నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డని దర్శించండి తండ్రి. అయా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, నీకే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మతో నింపండి ఈ ప్రార్థనలన్నీ ప్రభ, నీ పాద చెంతకు చేర్చుకోమని ప్రార్థిస్తున్న రాజా. నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి ప్రభా. అయా నీకే స్తోత్రము తండ్రి. అయా స్తోత్రము దేవా, నీకే వందనాలు ప్రభా. నశించిపోతున్న ఆత్మను రక్షించండి ప్రభా, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపయా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అయా నశించిపోతున్న ఆత్మలు రక్షించండి ప్రభా, నీ కృపతో నింపయా పరిశుద్ధాత్మదేవ. నిన్ను గుర్తు తెలుసుకోలేక ప్రభా అయా తండ్రి ఎంతో మంది నశించిపోతున్నారు ప్రభా. అయా ఈ దినము చూడలేక ఎంతో మంది మరణిస్తున్నారు ప్రభా. తండ్రి యేసయ్యా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క బిడకి అయా రక్షణ మార్గంలో నడిపించండి పరిశుద్ధాత్మదేవ. రక్షణ లేక ఎంతో మంది ఉన్నారు ప్రభ, రక్షణ సహాయం చేయండి ప్రభ. నీ కృపతో నింపి బలపరచండి అయ్యా, మహిమపరచండి అయ్యా, పరిశుద్ధాత్మతో నింపు ప్రభ. అయా ప్రతి ఒక్క బిడ రక్షణలోకి నడిపించండి ప్రభ. అయా నీకు మాదిరిగా జీవించే వారిగా మార్చండి పరిశుద్ధాత్మదేవ. అయా నీకే స్తోత్రము తండ్రి. అయా ఇలా అయా తండ్రి పరిశుద్ధాత్మదేవ, అయా నీ మందిరానికి ఎంతోమంది దూరంగా ఉంటున్నారు ప్రభు. అయా తండ్రి ఏంటంటే నిర్లక్ష్యంగా ఉంటున్నారు ప్రభు. పరిశుద్ధాత్మదేవ ఆ నిర్లక్ష్యాన్ని వారిలో నుంచి తీసివేయండి ప్రభు. పరిశుద్ధాత్మదేవ నీ సన్నిధికి దగ్గరగా జీవించే కృపను దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ నీ కృపతో నింపయ, అభిషేకముతో నింపు తండ్రి. నీకే స్తోత్రముతో స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ అయా పరిశుద్ధాత్మతో నడిచి కృపను దయచేయండి ప్రభా. అయా నీ మందిరంలో నీ సాక్షులుగా నిలబెట్టండి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా. అయా నీవే మాట్లాడండి ప్రభా, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా, అభిషేకముతో నింపండి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా నీకు దగ్గరగా జీవించ సహాయము చేయండి తండ్రి. యేసయ్యా నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మతో నింపండి, ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయా మందిరానికి దూరంగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మందిరానికి నడిపించండి ప్రభా, మందిరానికి నడిపించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీకు మాదిరిగా జీవించే వారిగా తగ్గింపు హృదయంతో నింపండి ప్రభా. అయా తగ్గింపు మనసుతో నింపండి ప్రభా, తగ్గింపు మనసు దయచేయండి ప్రభా ప్రతి ఒక్క బిడ్డకు ప్రభా. అయా నీకే స్తోత్రం అయా, మంచి హృదయాలు మాకు దయచేయండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరిచి మహింపరచమని ప్రార్థించుకుంటూ, నేను చేసిన ప్రతి ఒక్క ప్రార్థనను దర్శించి మహిమకరంగా వాడుకోమని ప్రార్థించుకుంటూ ప్రభా, నేను చేసిన ప్రార్థనలు తప్పులుంటే క్షమించమని ప్రభా. అయా నా ప్రార్థన అంతటిలో తప్పులుంటే క్షమించమని ప్రార్థించుకుంటూ ప్రభా, నీ కృపతో నింపి బలపరచని మహిమపరచమని ప్రార్థించుకుంటూ నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ యేసే అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వినయంగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.